స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్ల కోసం ఇంటికొచ్చే కాంగ్రెస్ నేతలను నిలదీయాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లో జరిగిన రైతు దీక్షలో పాల్గొన్న KTR ముప్పై ఐదు సార్లు ఢిల్లీకెళ్లిన ముఖ్యమంత్రి ముప్పై ఐదు పైసలు కూడా తీసుకురాలేదని ఆక్షేపించారు. రేవంత్ రెడ్డి హయాంలో అప్పులు కట్టలేదని, రైతుల తలుపులు, స్టార్టర్లు బ్యాంక్ అధికారులు ఎత్తుకెళ్లే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఆరు వందల కోట్లు ఇవ్వాల్సిన సర్పంచులకు బిల్లులు ఇవ్వడం లేదని, పాడి రైతులకు కూడా బిల్లులు చెల్లించడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
ముప్పై ఐదు సార్లు ఢిల్లీ ఎక్కే విమానం, దిగే విమానం తప్ప ముప్పై ఐదు పైసలు కూడా ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది లేదు. కులగణన అన్నాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, బీసీలను మోసం చేసిండు. రైతులకు రుణమాఫీ అన్నాడు, పదివేలు కాదు పంద్రా హజార్ అన్నాడు, వాళ్ళని మోసం చేసిండు. రైతు కూలీలు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, మరి అలా వాళ్ళకు మోసం చేసిండు. ఆడబిడ్డలు ఐదు వందలు ఇస్తా అన్నాడు, మిమ్మల్ని మోసం చేసిండు. పెళ్లి కాని అమ్మాయిలు స్కూటీలు ఇస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు, లగ్గం చేసుకుంటే వాళ్ళని మోసం చేసిండు. ఒక దిక్కు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు రైతులు. ఇప్పటి వరకు ఈ నాలుగు వందల ఇరవై రోజుల చార్ సౌ బీస్ పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న ఒక దుర్మార్గమైన పరిస్థితి కాంగ్రెస్ పాలనలో ఉన్నది.